అందరికీ స్వాగతం. WARADHI VARAHI news bulletin కి స్వాగతం. ఈ రోజు న్యూస్ బులెటిన్ అనేదానికంటే ఎప్పటికప్పుడు అందించేందుకు ఒక నిమిషం, నిమిషంన్నర వార్తలు ఎప్పటికప్పుడు అందిస్తాం. ఈ రోజు మొత్తంలో ప్రతి 10 నిమిషాలకు ఒకసారి మీకు వార్తలు అందించే కార్యక్రమం చేస్తాం. అక్కడ ఫలితం వెలువడిన మరుక్షణమే మీరు మీ ఫోనుల్లో చూసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నాం. ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు తర్వాత సార్వత్రిక ఎన్నికల్లో ఓటరు వేసిన ఓటుని లెక్కించేందుకు అధికారుల యంత్రాంగం పూర్తి చేశారు. అయితే ఈసారి మీడియాకు కూడా కొంత నియంత్రణ ఏర్పాటు చేయడంతో మీడియా ప్రతినిధులు కొంత ఇబ్బందికి గురైనప్పటికీ వృత్తి ధర్మంగా చేయడం విధిగా వారు తమ తమ స్థానాలకు చేరుకుంటున్నారు. మీడియా ప్రతినిధులు కూడా ఇప్పుడే మీడియా సెంటర్కు వచ్చారు. మీడియా సెంటర్ నుంచి పోలీసులు కానీ అధికారులు కానీ మన కౌంటింగ్ సెంటర్కి తీసుకెళ్లి అక్కడి నుంచి నేరుగా మీడియా సెంటర్కి తీసుకొస్తారు. ఇది ఈసారి మీడియా పైన ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రక్రియ. ఏది ఏమైనప్పటికీ ప్రతి క్షణం అనుక్షణం మీకు వార్తలు ప్రతి 10 నిమిషాలకి అరగంటకు మాత్రమే ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తాం.